నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులే లక్ష్యంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువైట్లో ప్రవాసులు ఎక్కువగా నివసించే ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఖైతాన్ గాని, ఫర్వానియా గాని, సాల్మియా కానీ, మహబుల్లా కానీ, అలాగే జిలీబ్ ఆల్సువైక్ ప్రాంతాలలో అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా ఖైతాన్ ప్రాంతంలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ యొక్క తనిఖీల నేపథ్యంలో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారిని లక్ష్యం చేసుకుని ఈ యొక్క భద్రతా తనిఖీలు నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. అలాగే ఈ యొక్క భద్రతా తనిఖీలలో అనేక మంది రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారిని అరెస్టు చేసి కువైట్ దేశ బహిష్కరణ కేంద్రానికి తరలించామని చెప్పి అధికారులు తెలిపారు. కొనసాగుతూ ఉన్న భద్రతా తనిఖీలు కువైట్ దేశవ్యాప్తంగా కొనసాగుతాయని చెప్పి, మరియు ఎవరైనా సరే మీ చుట్టుపక్కల ఎవరైనా సరే అకామా లేని వారు కానీ కువైట్లో చట్టాలను ఉల్లంఘించిన వారు నివసిస్తూ ఉంటే 112కు ఫోన్ చేయడం ద్వారా చట్టాన్ని ఉల్లంఘించిన వారిని నివేదించమని చెప్పేసి అధికారులు ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించండి అన్న. కువైట్ దేశంలో అకామా లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కువైట్ దేశం నుంచి పంపించి వేసి కువైట్లో చట్టబద్ధంగా నివాసం ఉన్న ప్రవాసులు ఉండేందుకు అవకాశం కల్పించి అటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని చెప్పి కువైట్ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.